రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం పనిచేయాలన్నారు ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి. పంటల కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ధాన్యం విక్రయించిన వెంటనే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని బయ్యారం, బెజగామ, శ్రీగిరిపల్లి, అక్కారం గ్రామాల్లో ప్రభుత్వం ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రాలను గజ్వేల్ ఏఎంసీ చైర్మన్ వంటేరు నరేందర్ రెడ్డితో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ యాదవరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశానుసారం గతంలో కొనుగోలు కేంద్రాల వద్ద దొడ్డు వడ్లను మాత్రమే కొనుగోలు చేసేవారన్నారు. ప్రస్తుతం ప్రభుత్వం సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించడంతో రైతులు ఆసక్తితో సన్నవడ్లను ఎక్కువ శాతం పండిస్తున్నారు. రైతులు విక్రయించిన వెంటనే ధాన్యం డబ్బులను అధికారులు రైతుల ఖాతాల్లో జమ చేయాలని సూచించారు. ప్రస్తుతం పంటలు చేతికి రాకముందే రైతులకు ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తుందని గజ్వేల్ ఏఎంసీ చైర్మన్ వంటేరు నరేందర్ రెడ్డి అన్నారు. రైతుల సంక్షేమమే ధ్యేయంగా సీఎం రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్లు అక్కారం యాదగిరి, నరసింహారెడ్డి, పార్టీ సీనియర్ నాయకులు సుఖేందర్ రెడ్డి, నక్క రాములు గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, అక్కారం రాజు, అక్కారం మాజీ సర్పంచ్ రామగౌడ్, ఐకేపీ అధికారులు యాదగిరి, స్వామి పాల్గొన్నారు.
ప్రతి కొనుగోలు కేంద్రం దగ్గర దొడ్డోడ్లతో పాటు సన్నోడ్లు కూడా కొనడం జరుగుతుంది. గతంలో ఎట్లయితే వారం పది రోజుల్నే రైతు ఖాతాలో డబ్బులు పడ్డట్టు ఈ ప్రభుత్వం కూడా రైతులకు ఇబ్బంది కలగకుండా చూడాలి. పది వారం పది రోజుల్నే డబ్బులు పడేటట్టు అధికారులు కానీ స్థానిక నాయకులు కానీ మేము కూడా దానికి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే సన్న ఓట్లకు ఏదైతే బోనస్ ఇస్తుందో పోయినసారి కొంచెం ఇబ్బంది అయింది, చాలా ఆలస్యంగా పడ్డదని రైతులు మా దృష్టికి తీసుకొచ్చారు. అలా జరగకుండా ఎట్లయితే దొడ్డోడ్లకు డబ్బులు పడుతున్నాయో అదే రీతిగా సన్నోడ్లకు తర్వాత బోనస్ కూడా కలిపి ఆ రైతులకు సకాలంలో వాళ్ళ జమ ఖాతాలో జమ చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుకుంటూ.
కేంద్రం ద్వారా రైతులకు చాలా మేలు చేకూరుతుంది. ఇంతకుముందు ఒక దొడ్డు బియ్యమే కొనేది ప్రతి కొనుగోలు కేంద్రం దగ్గర. ఈసారి పోయినసారి ఒకటే దొడ్డు బియ్యం కొని వేరే ఒకటే రెండు మూడు కేంద్రాల్లో చేశారు. ఈసారి ప్రతి కేంద్రంలో సన్న బియ్యం కూడా, సన్న వడ్లు కూడా కొనుగోలు చేసేటకు ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే మనము సీజన్ కంటే ముందే ఒక ఇంకా పదిహేను ఇరవై రోజులైనా వడ్లు రావు కానీ తర్వాత ఇబ్బంది అవుతుందనే కారణంతో మొదలు ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి చివరి గింజ వరకు ఎలాంటి దళారులకు పెట్టకుండా ప్రభుత్వం ఓపెన్ చేసిన ఈ కొనుగోలు కేంద్రాల దగ్గరనే అమ్ముకొని, అలాగే సన్న వడ్లకు ఐదు వందల బోనస్ ఇదివరకు కూడా పడ్డాయి, ఇప్పుడు కూడా త్వరగా పడతాయి.